నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక bakka jadson నిజంగా అంతకుముందు కూడా మనం మాట్లాడినాం, bakka jadson నిజంగా సస్పెండ్ చేసిందని మాట్లాడినాం. bakka jadson Congress party suspend చేసింది అంటే కాంగ్రెస్ పార్టీ గురించి అహర్నిశలు పనిచేసిన అని చెప్పిండు కదా. సరే, గతంలో కూడా తీన్మార్ మల్లన్న పైన విమర్శలు గుప్పిస్తే మనమే ఫోన్ చేసినాం. దాన్ని తీన్మార్ మల్లన్న అనుచరులు బెదిరించి బెదిరించిండు. తీన్మార్ మల్లన్న అనుచరుడు ఫోన్ చేసిండు, bakka jadson ఉల్టా ధమ్కి ఇచ్చిండని వివిధ ఛానళ్లకు ఇక నెట్వర్క్ ఉన్న కాడ కుసున్న కాడ పంపించ పంపించేసుకున్నాడు. అన్ని ఛానళ్లకు పంపించుకున్న నో ప్రాబ్లం, ఏమే ఏదేమైనా కానీ నో ప్రాబ్లం మనకు. అక్కడ విషయం ఏంటంటే bakka jadson సస్పెండ్ చేసిన తర్వాత చాలా రోజులు ఏం చెప్పిండు bakka jadson, నేను చేస్తే ఒక న్యాయం, తీన్మార్ మల్లన్నకు ఒక న్యాయమా, తీన్మార్ మల్లన్న ఎందుకు సస్పెండ్ చేస్తలేరని అడిగింది. ఎందుకు సస్పెండ్ చేస్తలేరని అడిగిండు. తీన్మార్ మల్లన్న ప్రజల గురించి కొట్లాడి బీసీ బీసీ వర్గాల ప్రజల గురించి కొట్లాడి మాట్లాడిండు కదా. నువ్వు నువ్వేం మాట్లాడినావు, నువ్వు దేని గురించి కొట్లాడినావు? ఒక ఇద్దరు నాయకుల గురించి మాట్లాడినావు, ముఖ్యమంత్రి గురించి మాట్లాడినావు. అక్కడ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న బీసీలకు అన్యాయం చేస్తుంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా పది శాతం లేని వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తుందని కొట్లాడితే కా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు. కళ్ళు చల్లబడ్డాయి. దాని సంగతి విడిచిపెడితే అయితే బీసీ కులగణనలో జానారెడ్డి బెయిలు పెట్టిండు, నిజంగా జానారెడ్డి ఏలు పెట్టిండని తీన్మార్ మల్లన్న పదే పదే జానారెడ్డి పైన విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో బీసీలకు నిజంగా నీ నీ కాంగ్రెస్ పార్టీ నిజంగా నీకు అభిమానమే లేకపోయి కాంగ్రెస్ పార్టీ నేను సస్పెండ్ చేసి, కాంగ్రెస్ పార్టీ నీకు నీ నీ అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ నేను సస్పెండ్ చేసినప్పుడు నువ్వు జానారెడ్డికి భజన చేయాల్సిన అవసరం ఏమున్నది bakka jadson? నువ్వు అంత మేధావి కదా, నువ్వు నువ్వు నిజంగా బీఆర్ఎస్ పక్షాన బీఆర్ఎస్ పక్షాన నీకు లేకపోతే, బీఆర్ఎస్ పక్షాన కొట్టాడకపోతే నువ్వు జానారెడ్డికి కొట్లా జానారెడ్డిని నిజంగా జానారెడ్డిని జోకాల్సిన అవసరం ఏమున్నది? ఒక రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పైన కొట్లాడుతాడు, బీఆర్ఎస్ పైన కొట్లాడి అధికారంలోకి వచ్చింది అనుకుందాం. నువ్వు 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 ఎవరి మీద కొట్లాడాలి? అదే పదిగా ఎన్ని కేసులు పెట్టినావు, ఎన్ని ఎన్ని నేను గతంలో కూడా మాట్లాడినా, నువ్వు ఎన్ని కేసులు వేసినావు కోర్టులలో, ఎన్ని కేసులు డ్రాప్ అయినావు, ఎన్ని కేసులు గెలిచినావని పదే పదే మాట్లాడినా. దానికి సమాధానం చెప్పినావా? ఏ రోజు కూడా సమాధానం చెప్పలే. అంటే తెలంగాణ ప్రజలను నువ్వు సరే ఈ ఈ కాలంలో అన్నీ బాగున్నోడే ఏం పని చేయలేకపోతున్న నేపథ్యంలో నీకు నీకు ఆర్టీసీ క్రాస్ రోడ్లో నువ్వు సింగిల్ బెడ్రూమ్ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి మారేంత నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? డబ్బులు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు ఆర్టీఐ పెట్టి ఎన్ని కేసులు వేసినావు, ఎవరిపైన ఎన్ని కేసులు వేసినావు, ఎవరిపైన ఎన్ని కేసులు వేస్తే నువ్వు ఎన్ని గెలిచినావు, నిజంగా ఎన్ని విత్డ్రా అయినావు, ఆ విత్డ్రా అయిన కేసులు ఎందుకు విత్డ్రా అయినావు, ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పు, చెప్పగలుగుతావా? దయచేసి మిత్రులారా ఒకసారి వీడియోకి వెళ్ళే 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 ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఈయన ఈయన ఏం మాట్లాడినా ప్రతిపక్షంలో ఉండి అధికార పక్ష పార్టీ మీద కొట్లాడుతున్నావు నువ్వు కొట్లాడుతున్నోడి మీద కూడా మాట్లాడిన ఎవడేమన్నాడు, అధికార పార్టీలో ఉన్నోడు అధికార పార్టీలో ఉన్నోని మీద మాట్లాడితే సరే ఎవరేమనుకుందాం, అధికార పార్టీ మీద కొట్లాడటం కూడా నువ్వు విమర్శలు చేస్తూ ఉంటే చూస్తూ తెలంగాణ ప్రజలు ఊరుకుంటానికి ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నావు ఇట్లా? మరి నేనే తెలివిగాలను నేను నిజంగా ఆర్టీఏ పెట్టి ఎవరిని పడితే అని బెదిరిస్తాను అనుకుంటున్నావు? ఒకసారి చూసే ప్రయత్నం దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక వీడియో చూసిన, తీన్మార్ మల్లయ్య గారి వీడియో. అందులో
అంటే మనము సరే మనం మాట్లాడే భాష ఎటువంటిది అనేది మనం ఎంత జ్ఞానం మళ్ళీ అన్నట్టు తీన్మార్ మల్లన్న అంట. చిత్తు చిత్తు కూడా చిత్తు చిత్తు కాదు అసలు పట్టభద్రులు నమ్మకం నిన్ను నీకు ఓట్లు వేయాలి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు ఎమ్మెల్సీలు. అసలు నువ్వు కాంగ్రెస్ ఏజెంట్గా పనిచేస్తున్నావు అని నాకు డౌట్ వస్తుంది ఇప్పుడు. గతం నుంచి కూడా నాకు డౌట్ వస్తుంది, నేను చెప్పినా ప్రత్యేకించి. అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును చీల్చడం, వ్యతిరేక ఓటు చీల్చడానికి నువ్వే నిజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను సస్పెండ్ చేసారేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఇటు కరీంనగర్ వస్తే నిజంగా ఇక్కడ ఎవరు ఇక్కడ అధికార పార్టీ మీద కొట్లాడకుండా, నువ్వు అధికార పార్టీ మీద కొట్లాడకుండా, క్యాంపెయిన్ చేయకుండా, ప్రచారం చేయకుండా ఇక్కడ నామినేషన్ వేసిపోయావు. మరి దేనికోసం ఎవరిని బ్లాక్మెయిల్ చేద్దామని చేసినావు ఓటు ఎక్కడ కరీంనగర్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో? ఏది నీ ప్రచారం ఎక్కడ చేసినావు? ఆ ఉపదంపడు ఉపన్యాసాలు ఆ ఎక్కడ కొన్ని కొన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి, ఈయన లేపే ఛానళ్ళు జాకీలు పెట్టి లేపుతా ఉంటాయి, జాకీలు పెట్టి లేపుతా ఉంటాయి. ఇక ఈయన అక్కడ కూర్చుండి ఉపదంపడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా ఉంటాడు. నువ్వు ఏ నువ్వు ఏడ క్యాంపెయిన్ చేసినావు? నువ్వు ఏడ ప్రచారం చేసినావు? బుద్ధుండాల మాట్లాడితే కొంచెం అన్న పట్టభద్రులు ఎమ్మెల్సీలో నిలుచుంటే కనీసం ఓ రెండు వేల ఓట్లు కూడా వాళ్ళే కరీంనగర్లో నువ్వు నువ్వు కూడా మాట్లాడవద్దు ఇవాళ. ఇంకా మళ్ళీ తీన్మార్ మల్లయ్య అన్నట్ట నువ్వు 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 తీన్మార్ మల్లన్న ఒకటే ఒకటే కాన్స్టిట్యున్సీలా ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలా అక్కడ పోటీ చేసిరు కదా, ఏమైంది మరి నీ తెలివి? ఏమైంది నీ తెలివి ఏమైపోయా?
జానారెడ్డి గారు బీసీ బీసీ ద్రోహి
జానారెడ్డి గారు అట, జానారెడ్డి గారు బీసీ బీసీ ద్రోహి అని తీన్మార్ మల్లన్న ప్రచారం చేస్తే జానారెడ్డి గారు అని ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఈయన సొమ్మేం పోతలేదు కదా, ఇప్పుడు ఈయనకు వచ్చే వాటా వాళ్ళు ఏం తింటలేరు కదా. బీసీలకు సంబంధించిన అంశం గురించి బీసీలకు బీసీలకు సంబంధించిన అంశం గురించి మాట్లాడితే ఈయనకు పెయ్యి మాడుతుంది. ఈయన ఈయన కడుపు కాలితే మంచిగా ఉండి, ఈయన కడుపు ఏం కాలుతలేదు అట్లా.
అని దాదాపు ఒక సంవత్సరంకెళ్ళి, అంటే ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత పూర్తిగా జానారెడ్డి గారిని టార్గెట్ చేయడం జరుగుతుంది. కొన్ని విషయాలు వాస్తవాలు తెలిసినప్పుడు మాట్లాడాల్సిన బాధ్యత నా పైన కూడా ఉన్నది.
ఏంది నీకు తెలిసిన వాస్తవాలు?
ఈరోజు చాలామంది నేను నిన్నటికెళ్ళి చూస్తున్నా, ఆయన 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 దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. ఈరోజు శంకర్ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు నల్గొండకెళ్ళి. వాళ్ళు ఎవరైనా మాట్లాడతారేమో అనుకున్నా,
అంటే అలా శిష్యులు మాట్లాడుతున్నాడని ఈ శిష్యుడు మాట్లాడుతున్నట్టు. మరి జానారెడ్డి శిష్యుడు నువ్వు, జానారెడ్డి పెట్టుకున్న తొత్తువా నువ్వు ఏమన్నా?
ఎవరు కూడా మాట్లాడలే. కానీ నాకు తెలిసిన వాస్తవాలు ఏంటంటే, ఒక చరిత్రాత్మకమైన వెనుక జానారెడ్డి వెనుక ఒక హిస్టరీ, ఒక చరిత్ర ఉన్నది. అది చాలామంది ఈ తరం నాయకులకు తెలియదు. ఈయన చెప్పినట్టుగా ఆయన ఒక టీచరే. ఒకసారి అసలు మల్లయ్య గారు ఎట్లా స్టార్ట్ చేసిండ్రు, నేను మొత్తం చెప్పిన దాంట్లో
మనము మనిషిని చూస్తే కొంచెం జాలి దయ అనేది మనకు కొంచెం కనబడాలి. అంటే మనం సరే మనం ఏ రకంగా ఉన్నా కానీ ఒక మనిషిని చూడగానే కొంచెం జాలి దయ కనబడాలి. ఆ ఆ జాలి దయ అనేది నిన్ను చూస్తే కనబడాలి, నీ మాటల్లో చూస్తే కనబడట్లే అనిపిస్తలేదు నాకు. ఎందుకంటే నువ్వు మల్లయ్య గారు, మల్లయ్య గారు ఏంది మల్లయ్య గారు బలుపు మాటలు కాకపోతే ఇవి.
ఏమన్నా ఇది కరెక్ట్,
మొన్న సరే ఈ విషయం పక్కకి పెడితే, ఇది ఇక్కడ ఒక ఒక ఇక్కడ ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించి నేను చెప్తా ఒక నిమిషం.
ఇక్కడ రాంగు, ఈయన తప్పుడు మాట్లాడినంటే మీరు కింద కింద మీరు కామెంట్ చేయండి, నేను ఎక్కడ తప్పిపోయినా అన్నది. ఫస్ట్ ఈయన స్టార్టింగ్ చేస్తుంటే ఎట్లా చేసినా చూడండి ఒకసారి. ఈయన నిందా
అసెంబ్లీకి పంపిస్తున్నారు అని ముఖ్యమంత్రి రేవంత్
బీ బీసీ ద్రోహి జానా. చాలా ఎస్సీ ఎస్టీ బీసీల ఇండ్లనే ఎక్కువసేపు ఉండే. ఈయన ఒక పన్నెండు నిమిషాల వీడియో ఉన్నది. కొంచెం ఈయన ఈయన కొంచెం వింటే నేను ఇంకా స్పష్టంగా నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతా, అంటే పాయింట్ టు పాయింట్ చెప్దామని.
సీఎం రేవంత్ మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడి నిరూపించాను. ఒకటి అక్కడ ఒక బుక్ ఉంది. చలకుర్తి నియోజకవర్గంలో నాగార్జున సాగర్ కంటే ముందు చలకుర్తి నియోజకవర్గం ఉండే. ఈ చలకుర్తి నియోజకవర్గంలో నిమ్మల రాములు గౌడ్ అని ఒక ఆయన ఉండే. నిమ్మల రాములు గౌడ్.
ఇక్కడ ఆప్తా. ఈయన నిమ్మల రాములు గౌడ్ అని అంటుండు. నిమ్మల రాములు గౌడే ఆయన ఒరిజినల్గా, కానీ నిమ్మల రాములు అంటే నేను ఎక్కువ గుర్తుపడతారు. ఇక్కడ మీరు నాగార్జున సాగర్ దగ్గర అంటే చలకుర్తి నియోజకవర్గంలో
రైట్, ఇక ఇదంతా నేను చెప్తా, స్టోరీ ఇదంతా చెప్తా. అయితే నిమ్మల రాములు గౌడు జానారెడ్డిని ప్రోత్సహించి రాజకీయంలో నిజంగా ముందుకు సాగేలా కొనసా చేసిండు. నిమ్మల రాములు గౌడుకు అన్యాయం చేసిండని ఈ తీన్మార్ మల్లన్న క్లారిటీగా చెప్పిండు. ఆయన నిమ్మల రాములు గౌడు అంటే ఒక బీసీ బిడ్డను నిమ్మల ఒక రెడ్డి ఆయనను అక్కడ జానారెడ్డి అని పెట్టుకోవచ్చు. ఒక నిమ్మల రాములు గౌడు అంటే నిమ్మల రాములు గౌడు అంటేనే నిమ్మల రాములు అంటేనే తెలుస్తాడ, గౌడు అంటే తెలియదట. నిమ్మల రాములు గౌడు అంటే బీసీ అని ఎవరికి తెలియకుండా చెప్పొద్దు అన్నట్టు ఈయన ఈయన చెప్తా ఉన్నాడు. ఈయన తొత్తు లెక్క ఈయన ఒక వివరించి చెప్తా ఉన్నాడు. వందకు వంద శాతం జానారెడ్డిని ప్రోత్సహించింది నిమ్మల రాములు గౌడే, అలా బీసీ బిడ్డనే, అలా తప్పేమున్నది అలా చెప్పింది. అలా నిమ్మల రాములు అంటేనే తెలుస్తుంది, గౌడు అంటే తెలియదు అని ఎట్లా ఎట్లా చెప్పగలుగుతున్నాను? ఎందుకు గౌడ బిడ్డ గౌడ అని చెప్పుకుంటే తప్పేమున్నది? అలా ప్రోత్సహి ఎస్సీ ఎస్టీ బీసీ ఇళ్లలో తిన్నాడు అంటున్నావు కదా, వందకు వంద శాతం అదే చెప్తున్నాడు కదా. బీసీ బీసీల ఇళ్ళలో తిని బీసీల అన్యాయం చేసి బీసీలకి అన్యాయం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇద్దరు ఒక ఒక కొడుకు ఎంపీ ఒక ఇంట్లోకి వెళ్ళి, ఇదేమన్నా వారసత్వ రాజకీయమా? ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక కొడుకు ఎంపీ ఉంటాడు, ఒక కొడుకు ఎమ్మెల్యే ఉంటాడా? అంటే ఇక బీసీలు అక్కడ అక్కడ ఏది నాగార్జున సార్ నియోజకవర్గంలో కానీ ఇక్కడ పా నల్గొండ పార్లమెంట్లో కానీ ఇక్కడ ఎవరు దొరకలేదా? బీసీలు లేరా? బీసీలు లేరు కావచ్చు కా. ఆ బీసీల గురించి మాట్లాడితే నీకు కడుపు మండుతుందా కడుపు మండుతా ఉన్నదా? అంటే అన్ని అన్ని అక్కడ తినడు. అసలు నువ్వు అడగాల్సింది ఏంది? నువ్వు అడగాలి జానారెడ్డికి హో ఏ హోదా లేకుండా ఒక క్యాబినెట్ హోదా కల్పించినట్టు నిజంగా ప్రభుత్వ నిర్ణయాలలో ప్రభుత్వ పెట్టే చర్చలలో ఎట్లా పోయి కూర్చుంటున్నాడు? నువ్వు అడగాల్సింది అది కదా. తెలివి ఉన్నదా ఏమైనా మాట్లాడుతున్నా నువ్వు? నువ్వు అడగాల్సింది ఏంటిది? జానారెడ్డికి ఏ హోదా ఉందని క్యాబినెట్ మంత్రులతో సమీక్ష జరుపుతున్నాడు, ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే దానిలో ఒక వ్యక్తిగా వ్యవహరి వ్యవహరిస్తున్నాడని నువ్వు అడగాల్సింది అది కదా. అంటే ఒక ఇంట్లోకి వెళ్ళి ఎమ్మెల్యే ఎంపీ ఉంటే ఒక ఒక పదవి లేని పదవి లేని అభ్యర్థి కూడా, పదవి లేని క్యాండిడేట్ కూడా అలా పోయి కూర్చుండి ప్రభుత్వ నిర్ణయాలను స్వాగతించవచ్చు. ప్రభుత్వ నిర్ణయాలు ఏమేమి తీసుకోవాలని చెప్పచ్చా? అది ఆ అవకాశం బీసీలకు ఇస్తారా మరి?
గీ జోకుడు బందేసి, చిల్లర మాటలు బందేసి, చిల్లరగా లెక్క దిగజారకు bakka jadson. వందకు వంద శాతం నేను చెప్తా ఉన్నా, నువ్వు అనవసరంగా నీ పేరును బదనాం చేసుకుంటావు అంతే. నీకు పని ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద నీకు కక్ష ఉంటే, రేవంత్ రెడ్డి మీద కక్ష లేదు, మనం లేదు, రేవంత్ రెడ్డి నేను కావాలని నీ పక్కకు పంపించిండు. కాంగ్రెస్ ఓటు బ్యాంకు మైనస్ అంటే కాంగ్రెస్కు వ్యతిరేక ఓటు బ్యాంకును చీల్చేసేందుకే బక్కా జడ్సన్ని అవుట్ చేసిర్రు అంతే. అవుట్ చేసిండు. నువ్వు బీఆర్ఎస్తో కూడా చేతులు కలుపుకుంటా పోతా ఉన్నావు. నువ్వు గతంలో కొట్లాడిన కేసులు ఏమైనాయి, నువ్వు కేసీఆర్ మీద వేసిన కేసులు ఏమైనాయి, లిక్కర్ స్కామ్లో కవిత మీద వేసిన కేసులు ఏమైనాయి, నువ్వు ఎన్ని ఇప్పటి వరకు ఎన్ని ఆర్టీఐలు పెట్టినావు, ఎన్ని కేసులు వేసినావు, ఎన్ని డ్రాప్ అయినావు, ఇవన్నీ ఒకసారి చెప్పు మీడియా ముఖంగా, లేకపోతే నీ ఛానల్ పెట్టిన ఒక ఛానల్ ముఖంగా చెప్పు. ప్రతిపక్షంలో నువ్వు విమర్శించడానికి కొంచెమన్నా సిగ్గున్నదా ఏమన్నా నీకు? ఇప్పుడు పార్టీ సస్పెండ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వ్యతిరేక కార్యకలాపాలను ప్రజలకు కట్టిన కళ్ళకు కట్టినట్టుగా చూపెడతా ఉంటే నీకే కడుపు మండుతా ఉన్నది, నీకెందుకు మండుతా ఉన్నది? సిగ్గున్నదా మాట్లాడడానికి ఏమన్నా కొంచెమన్నా? తీన్మార్ మల్లయ్య మల్లయ్య గారట. ఇంకా మొన్న టీడీఎంఏ ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే అందులో కూడా పోయి తీన్మార్ మల్లయ్య గారు అని మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ ఎట్లా మాట్లాడుతున్నావు అట్లా? ఒక ఎమ్మెల్సీని పట్టుకొని ఇష్టంలో మాటలు మాట్లాడుకుంటా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నీకు అంత దమ్ము ఉంటే మరి గెలవని ఉంటివి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలో గెలిచి చూపెట్టను ఉంటివి. మరి తీన్మార్ మల్లయ్య గారు తీన్మార్ మల్లయ్య గారు అని మాట్లాడుతున్నావు కదా. ప్రతిపక్షంలో ప్రతిపక్షం హోదాను ఒక నిజంగా తన తను మోస్తున్నందుకు నువ్వు మోయనందుకు సిగ్గుపడాలి అంతే. జానారెడ్డి అట బీసీల ద్రోహి కాదా? వందకు వంద శాతం బీసీ. ఆయన కులగణన ఏలు పెట్టాల్సిన అవసరం జానారెడ్డికి ఏమన్నా చెప్పు నువ్వు. నీకు జరిగితే అన్యాయం తెలుస్తుండే, బీసీలకు జరుగుతుంది కాబట్టి నువ్వు నువ్వు తీన్మార్ మల్లన్న అటాక్ చేస్తావు నువ్వు. ఇయో దయచేసి మిత్రులారా ఒక్కసారి ఆలోచించ, ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అంటూ ఇన్ని రోజులు ప్రజలకు నిజంగా నేను ప్రశ్నించే గొంతును అన్నట్టు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన ఉపన్యాసాలు ఇచ్చిన bakka jadson ఇయో ఇలాంటి చిల్లర కామెంట్లు, ఇలాంటి చిల్లర వ్యవస్థ, ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే చిల్లరగా లెక్క దిగజారిపోతావు. bakka jadson గుర్తుపెట్టుకోకటి. నువ్వు నువ్వేమో పెద్ద తోపుని అనుకుంటున్నావు, నీ తోపు లేదు ఏం లేదు. నువ్వు దమ్ముంటే నువ్వు నువ్వు ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కేసులు వేసినావు, ఏదే ప్రభుత్వం పైన ఎన్ని కేసులు వేసినావు, ఇతర పైన ఎన్ని ఎన్ని కంపెనీల పైన ఎన్ని కేసులు వేసినావు, ఎన్ని కేసులు విత్డ్రా అయినావు చెప్పు ఒకసారి. ఆ విత్డ్రా అయిన కేసులు కూడా ఎందుకు విత్డ్రా అయినావు చెప్పు. నీ బ్లాక్ మెయిలింగ్ దందా తెలియదు. నువ్వు నువ్వు తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్, నువ్వే పెద్ద బ్లాక్ మెయిలర్. నువ్వు ఎన్ని ఏ రకంగా నడుస్తుంది నీ నీ దందా, నువ్వు ఏ రకంగా నడుస్తుంది నీకు నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి పైసలు? బ్లాక్ మెయిలింగ్ బ్లాక్ మెయిలింగ్ అనుకుంటే తీన్మార్ మల్లన్న పైన విమర్శలు చేస్తావు నువ్వు. ఒళ్ళు దగ్గర పెట్టుకో bakka jadson. దయచేసి మిత్రులారా, బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి కొట్లాడుతూ ఉంటే, ఒకే ఒక్కడు కొట్లాడుతూ ఉంటే వీళ్ళు వాయన అటాక్ చేస్తూ ఉన్నారు. బీసీ బీసీలకు అట్లా కాదు, బీసీ అరే బీసీ నువ్వు కొట్లాడు మరి, నువ్వు బీసీలకు అన్యాయం జరుగుతున్నా అంటున్నావు, నువ్వు కొట్లాడు మరి. bakka jadson నీకు దమ్ముంటే కొట్లాడు. బీసీ కులగణన ఎందుకు చేస్తలేరు? బీసీ నలభై రెండు శాతం డిక్లరే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఎందుకు బీసీలకు నలభై రెండు శాతం ఇస్తలేరని మాట్లాడు. అది మాట్లాడు, అది శాత కాదు, అది సిగ్గుండాలే కొంచెమన్నా. బీసీల గురించి కొట్లాడుతూ ఉంటే బీసీ ఆ ప్రతిపక్షంలో అసలు నువ్వు మీరు మాట్లాడాల్సింది పోయి ప్రశ్నించే కొంత నువ్వు నువ్వు దేనికోసం ప్రశ్నిస్తావు మరి? నువ్వు దేనికోసం ప్రశ్నిస్తావు అంటున్నా. నీకేమన్నా ఆమ్దాని వచ్చేది ఉంటే ప్రశ్నిస్తావు అంతేనా? బీసీలు ఎక్కడ పోయినా నీకు సంబంధం లేదు. రాములు అంటే తెలుస్తాడ, రాములు గౌడ్ అంటే తెలియదట.
ఇగో ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు అనవసరంగా చిల్లర పదాలతోని చిల్లర మాటలతోని bakka jadson చిల్లర కాకు, ఇక చిల్లరగా లెక్క ముద్ర పడిపోతావు అంతే. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు యూట్యూబ్ ఛానల్ ఇట్లా తీన్మార్ మల్లన్న పేరు చెప్పుకొని బతుకుతున్నారు, నువ్వు కూడా గదే పరిస్థితికి వస్తే నువ్వు కూడా చిల్లరగా లెక్కనే దిగజారిపోతావు అంతే. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బీసీ ఉద్యమాన్ని ఆపేందుకు ఇలాంటి లొట్టపీసు గొంతులు ప్రశ్నించే గొంతులు కాదు, మన్ను కాదు. ఈ ప్రశ్నించే గొంతులు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నోని ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతులు అనరు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నోని ప్రశ్నించేటోని ప్రశ్నిస్తే ప్ర ఏది ప్రశ్నించే గొంతులు అనరు. గుర్తుపెట్టుకోవాలి. bakka jadson చిల్లరగా లెక్క దిగజారి చిల్లర కామెంట్లు పెట్ట చిల్లర కామెంట్లు చేయకు. నువ్వు అన అనవసరంగా నువ్వు చిల్లరగా ఒక చిల్లరగా లెక్క ముద్ర వేసుకోకు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎంఆర్ న్యూస్ పేద ప్రజల గొంతుక.